సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మన దేశంలో ఉన్నోడిని ఒక విధంగా, లేనోడిని మరో విధంగా చూస్తారు కొందరు. ఇదేంటి ఇలా అంటున్నారు అనుకుంటున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షరాల నిజం. ఎందుకంటే వేలలో బిజినెస్ చేసే కుమారి ఆంటీ దుకాణాన్ని కేవలం రోడ్డుపై ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని, సామాన్యులకు ఇబ్బంది కలుగుతోందని అధికారులు హడావిడి చేసి ఆగ మేఘాల మీద అక్కడి నుంచి కుమారి ఆంటీ దుకాణాన్ని తొలగించేశారు. మరి ఓ వైన్ షాప్ 100 కోట్లకు పైగా ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టింది. మరి ఈ మాయగాళ్లను ఏం చేయాలి? ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు అలా అన్నానో? ఒకరికేమో అలా, మరొకరికేమో ఇలా చేయడం కరెక్టేనా? గత ప్రభుత్వం హయాంలో ఈ లిక్కర్ షాప్లో అక్రమాలు జరిగాయని అధికారులు తేల్చారు. మరి గత అధికారులు ఏం చేస్తున్నట్టు? ప్రస్తుతం ఈ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తీగ లాగితే డొంక కదిలింది అన్నట్టుగా ప్రస్తుతం వాళ్ల బాగోతాన్ని అధికారులు ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు. అది ఓ మద్యం దుకాణం. అందరిలాగే దరఖాస్తులు చేసుకుంటే లక్కీ డ్రాలో వాళ్ళకి షాపులు తగిలాయి. అందరిలాగానే ఆ షాప్ నిర్వాహకులు కూడా మద్యం విక్రయిస్తున్నారు. అయితే ఇందులో ఏముంది గొప్పతనం అంటారా? అక్కడికే వస్తున్నా ఆగండి. గొప్పతనం కాదు, అడ్డగోలుగా దోచంతనం. స్థూలంగా చెప్పాలంటే జీఎస్టీ ఎగ్గొట్టి దర్జాగా కోట్లు వెనకేశారు. తెర వెనక గత ప్రభుత్వ పెద్దలు ఉండడంతో ఆ షాప్ నిర్వాహకులు రెండో మాటకు తావు లేకుండా దండుకుంటున్నారు. ప్రభుత్వం మారడంతో ఒక్కసారిగా వాళ్ల లీలలు బయటపడుతున్నాయి. అంతేకాదు, జీఎస్టీ అధికారులు తనిఖీలు చేస్తుంటే విస్తుగొలిపే వాస్తవాలు కళ్ల ముందు కనబడుతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అదో పెద్ద కుంభకోణం. తవ్వే కొద్దీ అక్రమాలు బయటపడుతున్నాయి. దీంతో దీని వెనక ఎంత పెద్ద కథ ఉందా అని అధికారులే నివ్వరబోతున్నారు. ఎన్ని రోజులు అధికారులు తనిఖీలు చేయకుండా ఏం చేశారో తెలియదు కానీ టానిక్ లిక్కర్ షాప్ అక్రమాలను ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు. టానిక్ గ్రూప్ కింద నిర్వహిస్తున్న వైన్ షాప్లో భారీగా అక్రమాలు జరిగినట్టు అధికారులు గుర్తించారు. ఇప్పటి వరకు ఈ గ్రూప్ 100 కోట్ల ట్యాక్స్ ఎగ్గొట్టినట్టు గుర్తించారు. దీంతో టానిక్ గ్రూప్ యజమానులపై చట్టపరమైన చర్యలకు ఎక్సైజ్ శాఖ సిద్ధమైంది. అయితే గత ప్రభుత్వ హయాంలో టానిక్ వైన్ షాప్ కోసం ప్రత్యేక అనుమతులు తీసుకోగా ఒకే లైసెన్స్ మీద 11 వైన్ మార్ట్లు నడిపిస్తున్నట్టు బయటపడింది. హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాల్లో కూడా టానిక్ వైన్ మార్ట్లు నడుపుతున్నట్టు తేలింది. ఈ టానిక్ వైన్ మార్ట్లలో బడా బాబుల పిల్లలు పెట్టుబడులు పెట్టినట్టుగా అధికారులు గుర్తించారు. కొందరి ప్రముఖుల పిల్లల పేర్లపై ఈ మార్ట్లు నిర్వహిస్తున్నట్టుగా సోదాల్లో తేలింది. అంతేకాకుండా ఇందులో ఓ ఐఏఎస్ అధికారి, ఎక్సైజ్ అధికారి, పోలీసు అధికారుల పాత్ర కూడా ఉన్నట్టు అధికారులు అనుమానిస్తున్నారు. అనుమతులు తీసుకున్న 6 ఏళ్లలో పెద్ద మొత్తంలో మద్యం అమ్మకాలు జరిపినట్టు తెలుస్తోంది. టానిక్ వైన్ షాప్ పేరుతో సాధారణ మద్యం లైసెన్స్ తీసుకుని అక్రమంగా విదేశీ మద్యాన్ని కూడా అమ్మినట్టుగా అధికారులు గుర్తించారు. అయితే టానిక్ వైన్ షాపుల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పేరుతో లైసెన్సులు తీసుకున్నట్టుగా తేలింది. అన్ని వైన్ షాపుల్లో కాకుండా ఈ టానిక్ గ్రూప్ వైన్ షాపులకు ప్రత్యేకత ఉందండి. అదేంటంటే అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం అమ్మకాలకు అనుమతి ఇవ్వడం గమనార్హం. గచ్చిబౌలి, బోడుప్పల్, మాదాపూర్లో ఈ షాపుల్లో ముగ్గురు అధికారుల కుటుంబ సభ్యుల పాత్ర ఉన్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.